బండి పట్టుకుంటుంటారు. బండి పట్టుకున్న తర్వాత ఆ బండికి కావాలంటే ఇరవై వేల రూపాయలు లంచం ఇస్తే నీ బండి రిలీజ్ చేస్తానంటుంటారు. ఇరవై వేల రూపాయలు ఇస్తుంటారు. ఇలాగే ఈయన ఐదు సంవత్సరాలు అయింది గాజువాకు వచ్చి, ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోయినా కూడా అధికారులను ఉపయోగించుకుని మళ్ళీ ఇక్కడే వేయించుకుని ఇక్కడ వ్యాపారాన్ని సామ్రాజ్యాన్ని నడుపుతున్నారు. ఈయన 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 గ్రిప్లో పెట్టుకుని ఏఎస్ఓ డిఎస్ఓ గారు దాంట్లో గ్రిప్లో పెట్టుకుని వ్యాపారాల చేత వ్యాపారం చేస్తున్నారు. గంటలో వ్యాపారస్తులు ఉన్నారు, ఆ వ్యాపారం చేత వ్యాపారం చేస్తున్నారు. నెలకు ఐదు లక్షల రూపాయలు మామూలు ఇవ్వాలి, అది కమిట్మెంట్ అనమాట. నా గాజువాక పరిసర ప్రాంతంలో నూట నలభై రెండు డిపోలు ఉన్నాయన్నమాట. నూట నలభై రూపాయలు డిపోకి ఒక్కొక్కరికి పదిహేను టన్నులు సుమారుగా ఉందండి. రెండు వేల రెండు వందల టన్నులు వస్తుంటుంది అనమాట. ఈ రెండు వేల రెండు వందలు ఈ కనుసన్నల్లోనే ఈ పదిహేను వందల టన్నులు ప్రతి నెల పదో పదో తారీఖు లోపు మిల్లు చేరుకోవాలన్నమాట. ఈ మిల్లుకి సబ్బవరం రైస్ మిల్ అని ఒక ఆయన ఉన్నాడు, శేషు గారు అని రైస్ మిల్లు. ఈ మిల్లుకి తోలుతుంటుంటారు అనమాట వీళ్ళంతా వ్యాపారస్తులు అంతాను. వ్యాపారస్తులు ఈయన కనుసన్నల్లో ఉన్న వ్యాపారస్తులు, ఈయన అందులో కమిషన్ కావాలన్నమాట. రైస్ మిల్ వారు కమిషన్ ఇస్తుంటారు. రైస్ మిల్ నెలకు నెలకు వచ్చేటప్పటికి యాభై వేల రూపాయలు పంపుతుంటారు ప్రతి నెల. రైస్ మిల్ యాభై, ఈయన ఏ బండి అయినా పట్టుకుంటే వదిలేయాలన్నమాట. రైస్ మిల్ అని చెప్తే బండి వదిలేయాలన్నమాట. అది ఎవరైనా లంచం ఇవ్వలేని వ్యక్తి ఎవరైనా ఉంటే వాళ్ళు బండి సీజ్ చేస్తుంటుంటారు అనమాట. డబ్బులు ఇచ్చిన వాళ్ళు బండి మాత్రం వదిలేస్తుంటారు అనమాట. ఇప్పుడు డైరెక్ట్ గా గోన్ గోన్తోటే రెండు ప్రతిరోజు సరిగ్గా దగ్గరుండి ఈయన పైన అధికారులు విజిలెన్స్ ఎవరు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్స్ ఎవరు ఉన్నారు, పై అధికారులు ఎవరు ఉన్నారు, అంత లైన్లో ఈయన చెక్ చేసి చెక్ చేసి చెప్తుంటారు అనమాట. ఈరోజు ఎవరో లేరు, పర్వాలేదు మీరు వ్యాపారం చేయండి పంపించండి అని డైరెక్ట్గా దగ్గరుండి పంపించారు. మీరు ఎవరైనా లోడ్ చేసి పంపించేటప్పుడు మటుకు నేను ఇక్కడే ఉండిపోతుంటారు అనమాట. నేను ఊరు వెళ్తున్నాను, ఊరు వెళ్ళి గారు మాత్రం లోడ్ చేయొద్దని చెప్తుంటారు అనమాట. నేను హైదరాబాద్లో బేరంగూడలో మూడు కోట్ల రూపాయల బిల్డింగ్ కొన్నాను.